అందరికీ నమస్తే అండి. Mahasena Rajesh గారు ఒక కొత్త పార్టీ పెడతాను అని ఇందాక ఆయన కమ్యూనిటీలో ఒక ప్రకటన చేశాడు. సరే, అది మన రాజ్యాంగబద్ధమైన దేశంలో, ప్రజాస్వామ్యమ దేశంలో ఎవరైనా పార్టీ పెట్టుకోవచ్చు, పోటీ చేయొచ్చు, అది తప్పు కాదు. నేను అతని విషయంలో అతన్ని తప్పు పట్టను. అతని ఆలోచన, అతని భావజాలం, అతని సిద్ధాంతం మారుతూ ఉంటాయేమో, సరే అతని ఇష్టం అతనిది. ఆ నిలకడ లేకపోవడము, మెచ్యూరిటీ లేకపోవడం అదంతా ఆయన ఇష్టం. ఏదో ఇప్పుడు మనం చెప్పిన దాన్ని కూడా ఆయన విమర్శగా, వ్యతిరేకంగా తీసుకున్న ఆయన ఇష్టం. సో ఒక అనలైజర్గా, ఒక పొలిటికల్ అనలైజర్గా, ఒక జర్నలిస్ట్గా నేను ఒక అంశాన్ని రకరకాల కోణాల్లో చూస్తా, పాజిటివ్ చూస్తా, నెగిటివ్ చూస్తా, అన్నీ చూస్తా. సో అతనిలో నేను పాజిటివ్ చెప్పాల్సింది పాజిటివ్ చెప్పాను, నెగిటివ్ చెప్పాల్సింది నెగిటివ్ చెప్పాను. అయితే అతని విషయంలో మనం అతన్ని నిందించే కంటే తెలుగుదేశం పార్టీదే తప్పని నేను అంటా. అందుకు నేను మూడు ఉదాహరణలు చెప్తాను. తెలుగుదేశం పార్టీదే ఎందుకు తప్పు అనేది నేను మూడు ఉదాహరణలు చెప్తా. ఒకటి, అతన్ని పార్టీలోకి తీసుకోవడం. ఎందుకంటే Mahasena Rajesh బలవంతుడే, అతనికి బలమైన వాయిస్ ఉంది, బలమైన వర్గం ఉంది, దాన్ని ఎవరూ కాదనట్లా. కానీ అతను తెలుగుదేశం పార్టీలోకి ప్రేమతో వచ్చాడా? పార్టీ పట్ల ప్రేమతో వస్తే ఇప్పుడు ఆయన సీటు ఇచ్చినా ఇవ్వకపోయినా నా పార్టీ అని ఉండేవాడు. కానీ ఆయన పార్టీ పట్ల ప్రేమతో రాలా, ఆయన ఆశయాన్ని, ఆయన లక్ష్యాన్ని నెరవేర్చుకోవడం కోసం ఆయన వచ్చాడు. తెలుగుదేశం పార్టీలోకి రావడానికి ఒక నాలుగైదు రోజుల ముందే ఆయన జనసేనలోకి వెళ్ళడానికి ప్రయత్నించిన మాట వాస్తవం, అది ఎవరు మర్చిపోలేరు కదా. సో అప్పుడే నేను ఆ కామెంట్ చేశాను, ఆయన నన్ను విమర్శించాడు, అదన్నాడు ఇదన్నాడు, ఆయన ఇష్టం, వదిలేశాం. అంటే ఒకటి, పార్టీలోకి ఆయన రాక పార్టీ పట్ల ప్రేమతోనో పార్టీ పట్ల అభిమానంతోనో కంటే వైసీపీ పట్ల వ్యతిరేకతతో ప్లస్ తన ఆశయాన్ని తన లక్ష్యాన్ని నెరవేర్చుకోవడానికి ఇది ఒక మార్గం అని ఆలోచనతో పార్టీలోకి వచ్చారు. ఓకే, పార్టీలోకి చంద్రబాబు గారు తీసుకున్నారు, సాదరంగా ఆహ్వానించారు, ఓకే, బాగానే ఉంది. వచ్చిన వెంటనే అధికార ప్రతినిధి పదవి ఇవ్వడం, అతను మొదటి నుంచి కూడా వివాదాస్పదం. అతను మొదటి నుంచి కూడా అనేక కామెంట్స్ చేస్తూ వచ్చాడు. ఒక వర్గాన్ని, ఒక సామాజిక వర్గాన్ని అతను వైసీపీ మత్తులో, వైసీపీ మాయలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ సామాజిక వర్గాన్ని పచ్చిబూతులు తిట్టిన సందర్భాలు ఉన్నాయి. జనసేన పార్టీ వాళ్ళని కూడా పచ్చిబూతులు తిట్టిన సందర్భాలు ఉన్నాయి. సో ఆ తర్వాత అతను అతని భావజాలాన్ని, అతని ఆలోచనల్ని, అతని సిద్ధాంతాలని మార్చుకుని టీడీపీ టర్న్ అయిన తర్వాత పార్టీలోకి వచ్చిన వెంటనే అధికార ప్రతినిధి పదవి ఇచ్చారు. అధికార ప్రతినిధి అంటే ఏంటి? ఆ పార్టీ అతను ఏం మాట్లాడినా పార్టీ మాట్లాడినట్టే. స్పోక్స్ పర్సన్ ఆయన, అఫీషియల్ స్పోక్స్ పర్సన్ అంటే ఆయన ఏ కామెంట్ చేసినా పార్టీ తరపున చేసినట్టే. అతను ఎవరినైనా తిడితే పార్టీ తిట్టినట్టే, అతను ఎవరినైనా దూషిస్తే పార్టీ దూషించినట్టు, పార్టీకే వర్తిస్తుంది. సో అతను వచ్చిన వెంటనే అతని లెవెల్స్ని అంచనా వేయకుండా అతనికి అధికార ప్రతినిధి అనే ఒక కీలక అత్యున్నత పదవి ఇచ్చేశారు. సరే, ఇచ్చారు. చంద్రబాబు గారికి రాజేష్ గారికి ఉన్న అండర్స్టాండింగ్ అటువంటిది, పదవి ఇచ్చారు.
తర్వాత అతనికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు పీగన్నవరం. సరే, కుర్రాడు, జోష్ ఉంది, మంచి ఉత్సాహవంతుడు, వర్గం బలమైన వర్గం ఉంది, బాగా మాట్లాడగలడు, సబ్జెక్ట్ ఉంది, అన్నిటికీ మించి వైసీపీ వైసీపీ పట్ల విపరీతమైన ద్వేషం ఉంది కాబట్టి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు అనుకోవచ్చు. ఇలా అంటే మొదటి నుంచి ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ అతన్ని తక్కువగా చూడలే, అతనికి అన్ని రకాలుగా కూడా అండగానే ఉన్నారు. తనకు తన చేతికి వచ్చిన సీటుని చేజేతులా పాడు చేసుకున్నది అతనే. రకరకాల వివాదాల్లో ఒక తలదూర్చి, పాత విషయాల్లో ఒక తలదూర్చి, మెచ్యూరిటీ చూపించకుండా, రకరకాల నాయకులతో ఇంటరాక్ట్ అవ్వకుండా, రాజకీయం చెయ్యకుండా, దాన్ని కూడా అల్లరిచిల్లర చేసుకొని, వివాదాస్పదం చేసుకొని, గొడవలు చేసుకొని, కాంట్రవర్సీ చేసుకొని, అలా తన చేటును తనే చేజేతిలో పాడు చేసుకున్నాడు. అది పక్కన పెట్టారు. ఈరోజు ఆయన ఒక పోస్ట్ పెట్టాడు ఇందాక. ఆ పోస్ట్ని నేను చదివా, నా దగ్గర వీడియో కూడా తీసుకున్నా. అతను కమ్యూనిటీలో పెట్టిన పోస్టు, దానికి వచ్చిన కింద వచ్చిన కామెంట్స్ ఒక వంద కామెంట్లు చూసా. ఆ వంద కామెంట్లు వీడియో తీసా. ఇప్పుడు నేను చూపించలే, తర్వాత సందర్భం వచ్చినప్పుడు చూపిస్తా. ఒక్కటంటే ఒక్క కామెంట్ మాత్రమే పాజిటివ్ వచ్చింది. అన్న మీరు మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మేము మీ వెంటే అని ఒక్క నిర్ణయం, ఒక్క కామెంట్ పాజిటివ్ వచ్చింది. మిగిలిన అన్నీ వ్యతిరేకమే, మిగిలిన అన్ని కామెంట్లు నెగిటివ్ కామెంట్లే. అంటే దాని అర్థం ఏంటి? ఆ బలం అతని బలం కాదు, టీడీపీ బలము జనసేన బలమే అతని బలంగా మారింది. అంటే ఇప్పుడు అతను యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నాడు, అతనికి లక్షలాది మంది సబ్స్క్రైబర్స్ వస్తున్నారు. సో ఆ లక్షలాది మంది అతని సైన్యం అనుకుంటే ఎలా? కాదు కదా. ఆ లక్షలాది మంది అతని అభిమానులు కాదు కదా. తెలుగుదేశం పార్టీ అభిమానులు, జనసేన పార్టీ అభిమానులు, యాంటీ వైసీపీ బ్యాచ్ అతనికి ఫాలోయర్స్గా మారారు. అతని ఛానల్కి, అతని కంటెంట్కి ఫాలోయర్స్గా మారారు. అంతే తప్ప అతనికి వ్యక్తిగతంగా వాళ్ళు ఫాలోయర్స్ అవ్వలేదు, అతనికి వ్యక్తిగతంగా వాళ్ళు అభిమానులు అవ్వలేదు కదా. వాళ్ళు ఆయన వా వచ్చిన వాళ్ళందరూ తన తన సొంత అభిమానులు అని అనుకున్నాడేమో బహుశా, అందుకే పార్టీ పెడతాననే ఆలోచన చేశాడు. నేను ఇక్కడ ఇంకో మాట కూడా చెప్తా. అతనికి సీట్ ఇచ్చినప్పుడు రాజేష్ మహాసేన ఓ నిప్పుకణం అని నేనే వీడియో చేశాను. ఎస్, అతను అటువంటి వ్యక్తిని ఎంకరేజ్ చేద్దాం, వాయిస్ స్ట్రాంగ్గా ఉంది కదా, రేపు పొద్దున్న అసెంబ్లీకి వెళ్తే వైసీపీకి ఈయన ఒక్కడి సమాధానం చెప్పగలడు మాటల ద్వారా, లాజికల్గా. ఆయన ఆయన దగ్గర సబ్జెక్ట్ ఉండకపోవచ్చు, విషయ పరిజ్ఞానం ఉండకపోవచ్చు, లీగాలిటీ ఉండకపోవచ్చు, కానీ లాజికల్గా మాట్లాడగలడు. అవతల వాళ్ళని ఏదో ఒక విధంగా మెలితెప్పి ఇరికించగలడు మాటల ద్వారా. సో అటువంటి నాలెడ్జ్ ఉంది కాబట్టి పనికొస్తాడు అని మనం ఎంకరేజ్ చేసాం. నిప్పుకణం అని చెప్పి ఒక మంచి వీడియో చేశాం. నన్ను చాలామంది అడిగినా ఎంకరేజ్ చేయాలి అటువంటి వ్యక్తిని అని చెప్పా. కానీ ఆ తర్వాత అతను నిలకడ కోల్పోయిన తర్వాత, అతను సీట్ పోయిన తర్వాత ఆయన నా మీద ఇతని వల్లనే పోయింది అది ఇది అన్నట్టు కామెంట్ చేశాడు. సో నేను అతని మీద వీడియో చేసినప్పుడు నన్ను పార్టీలో ఒక పెద్ద వ్యక్తి, ఒక కీలక వ్యక్తి రాజేష్ మహాసేన మీద పాజిటివ్ వీడియోలు చేయండి అని అడిగారు. అతన్ని ఎంకరేజ్ చేయాలి, అతని మీద పాజిటివ్ వీడియోస్ చేయండి అన్నారు. లేదండి, ఆల్రెడీ నేను పాజిటివ్గానే చేశాను కదా అని అన్నాను. లేదు, ఇందాక ఏదో ఒకటి చేశారు కదా, సో అది వద్దు, అటువంటి వీడియోస్ వద్దు అతని మీద, అతన్ని పార్టీ ఎంకరేజ్ చేయాలని చూస్తుంది. అంటే నేను ఎవరి మీద వీడియోస్ చేసినా పార్టీ నా టీడీపీ వాళ్ళు నన్ను వచ్చేయండి ఇచ్చేయండి నన్ను అడగల. కానీ రాజేష్ మహాసేన విషయంలో నేను వీడియోలు చేసినప్పుడు మాత్రం నన్ను అడిగారు. అంటే అతన్ని ఎంత ప్రయారిటీ ఇస్తున్నారో చూడండి. అఫ్కోర్స్ నేను వినలేదనుకో, నేను వినండి, నా ఇష్టం, ఇది నా ఛానల్, ఏ కంటెంట్ పెట్టినా నేను ప్రజలకు ఉపయోగపడే కంటెంట్ పెడతాను, నిజమైన కంటెంట్ పెడతాను. మీరు చెప్పినంత మాత్రం నేను ఆ వీడియో డిలీట్ చేయను, వీడియో చేయడం అదేం ఉండదు. సారీ, ఇంకెప్పుడు నన్ను కంటెంట్ విషయంలో నన్ను అడగొద్దని చెప్పేశా. సో వాళ్ళే అవతల వాళ్ళే అడగరు, మీరెందుకు అడుగుతారని చెప్పేశా. సో అంటే అతని విషయంలో పార్టీ ఎంత కేర్ తీసుకుందో చూడండి. ఎక్కడ ఆబ్లిగేషన్ చేయని పార్టీ పెద్దలు అతని విషయంలో ఆబ్లిగేషన్ చేశారు వద్దు అని. అర్థమైందా? అంటే పార్టీ అతనికి ఎంత ప్రయారిటీ ఇచ్చిందో చూసారా? మరి అంత ప్రయారిటీ ఇచ్చినా, అంత ప్రాధాన్యత ఇచ్చినా, అంత నెత్తికెక్కించుకున్నా ఆయన ఎందుకని ఈ ఆలోచన చేయాలి? నిజంగా రాజేష్ మహాసేన గారికి ఈ వీడియో మొత్తం ఆయన ఓపికగా చూస్తే, అఫ్కోర్స్ ఆయనకు ఓపిక తక్కువ, సహనం తక్కువ, కానీ ఓపికగా చూస్తే లాస్ట్లో నేను ఒక సలహా చెప్తా. నిజంగా అతనిలో మెచ్యూరిటీ ఉన్నా, నిజంగా వైసీపీ పట్ల వ్యతిరేక భావజాలం ఉన్న అతను ఇంకొక నాలుగైదు నెలలు ఓపిక పడితే బ్రహ్మాండం. ఎందుకంటే ఒకవేళ టీడీపీ గవర్నమెంట్, టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి వస్తే నిజంగా రాజేష్ మహాసేనకు వాల్యూ ఉంటుంది. ఎందుకంటే అతను వైసీపీ మీద పోరాడిన తీరు అటువంటిది. అతనికి నిజంగా చంద్రబాబు గారు ప్రయారిటీ ఇస్తారు, లోకేష్ గారు ప్రయారిటీ ఇస్తారు, లోకేష్ గారి టీంలో ఆయన కూడా ఒక అంతర్భాగంగా ఉంటాడు. అదే ఒక పది రోజుల కిందటో పదిహేను రోజుల కిందటో ఇదే రాజేష్ మహాసేన ఆ పోస్ట్ పెట్టాడు, నన్ను విమర్శిస్తున్న వాళ్ళందరూ నేను లోకేష్ గారి టీం అని మర్చిపోవద్దు అని. పది రోజుల కిందట అటువంటి పోస్ట్ పెట్టిన వ్యక్తి ఇప్పుడేమో నేను సొంత పార్టీ పెడతాను, నా పార్టీలోకి రండి అంటున్నాడు. చూసారా? అదే నిలకడలేమి మీన్స్, అదే మెచ్యూరిటీ లేదు అంటే అదే. పదిహేను రోజుల కిందట నేను లోకేష్ గారిని కలిశాను, లోకేష్ గారి టీం నేను అనే విషయాన్ని ఎవరు మర్చిపోద్దని కమ్యూనిటీలో పోస్ట్ పెట్టి పదిహేను రోజులు తిరగకుండానే నేను ఛానల్ నేను పార్టీ పెడతాను, ఎన్ని నియోజకవర్గాల్లో పోటీ చేస్తాను, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేస్తా, అది ఇది అని. అంటే ఎక్కడున్నట్టు మెచ్యూరిటీ, ఎక్కడున్నట్టు నిలకడ, ఎక్కడున్నట్టు స్తబ్దత. సో అందుకే నేను అంట, సో నా విమర్శల్ని ఆయన విమర్శ వ్యతిరేకంగా తీసుకుంటే ఆయన ఇష్టం. లేదు నేను చెప్పింది అబద్ధం చెప్పలేదు, జరిగిన విషయాలే చెప్పాను, నేను ఎక్కడా కూడా కల్పించి ఊహాజనితమైనవి అయితే చెప్పలేదు. నా కంటెంట్ నేను కట్టుబడి ఉంటాను. Thank you.